Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మామూలుగా సరదాగా ఇక్కడ చూస్తుంటే ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు గురించి మీకు చెప్దామనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్టు వచ్చేసి ఉలిమిరి చెట్టు. చూడండి ఒకసారి చెట్టు ఎలా ఉందో, ఉలిమిరి చెట్టు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అనేది నేను చెప్తాను. సో ఈ ఉలిమిరి చెట్టు చూడండి, ఇక్కడ ఈ చెట్టు యొక్క కాయలు కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇలా చిన్న చిన్నగా ఉంటాయి ఉలిమిరి చెట్టు యొక్క కాయలు. ఇవి ఎండిపోయినాయి. అయితే ఇప్పుడు మనకు కాయలతో కూడా పెద్దగా పని లేదు. బట్ ఈ చెట్టు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలాంటి వ్యాధులకి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఈ ఉలిమిరి చెట్టులో మెయిన్గా మనకు పనిచేసే అంటే ప్రాంతం వల్ల ఏంటంటే చెట్టు యొక్క బెరడే. సో చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు యొక్క బెరడు ఉంది కదా, ఇలా చూడండి, ఇలా బెరడు వస్తుంటుంది. ఓకేనా? మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఇది ఎలాంటి వారికి ఉపయోగపడుతుంది అంటే చాలా మందికి సుఖ వ్యాధులు సోకడం, అంటే ఇష్టమైనట్టుగా స్త్రీలతో తిరగడం వల్ల ఈ సుఖ వ్యాధులు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల లింగం పైన అనేక రకాల పుండ్లు కానివ్వండి, కసి కానివ్వండి, చెడుగా కానివ్వండి, స్మెల్ రావడం లాంటి ఇలా అనేక రకాల సమస్యలు చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. అయితే ఇది ముఖ్యంగా ఇలాంటి వాటికి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. దీనికి మనం చేయవలసిన ఏంటంటే, ఈ ఉలిమిరి చెట్టు యొక్క పట్టును అంటే బెరడును తీసుకొచ్చి బాగా దంచి ఒక పావు లీటర్ నీళ్ళలో వేసి కషాయంలాగా తయారు చేయాలి. అంటే అవి ఒక 100 ml నీటికి మిగిలే వరకు బాగా కాయాలి. అంటే కాచిన తర్వాత నీరు ఇంకిపోవడం జరుగుతుంది. తర్వాత దీన్ని వడబోసుకొని ఆ నీటిని ప్రతిరోజు ఒక 100 మిల్లీలీటర్ చొప్పున కనుక ప్రతిరోజు కడుపులోకి తీసుకుంటూ అదే నీటితో కనుక మీరు లింగాన్ని కడుక్కుంటూ ఉన్నట్లయితే తప్పకుండా దానిపైన ఉన్నటువంటి పుండ్లు కానివ్వండి, గసి కానివ్వండి, మరే ఇతర బ్యాక్టీరియా లాంటి ఫామ్ అయినా సరే పూర్తిగా అన్నీ కూడా తగ్గిపోవడమే కాకుండా మంచి బలాన్ని కూడా చేకూర్చడానికి ఉలిమిరి చెట్టు చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాని కానివ్వండి, లేదంటే మరే ఇతర క్రిములు కానీ మీకు ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక తప్పకుండా అన్నీ కూడా పూర్తిగా నశించిపోవడం, చెడు రక్తాన్ని కూడా తగ్గించడానికి ఈ ఉలిమిరి చెట్టు చక్కగా ఉపయోగపడుతుంది. సో మీకు ఇలాంటి సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఎలాంటి డాక్టర్ కూడా అవసరం లేదు. ఖచ్చితంగా మీకు వారం నుంచి 10 రోజులనే పూర్తిగా అన్నీ కూడా మీకు తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.